శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. కాలభైరవ జయంతి మార్గసుర మార్గశిర బహుళ అష్టమి కాలభైరవాష్టమి కాలభైరవ జయంతి సందర్భంగా డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం నాడు ఉత్తరా ఫాల్గుని నక్షత్రంలో ఇరవై నాలుగు గంటల పాటు అహోరాత్ర మహాచండి స్వర్ణాకర్షణ కాలభైరవ పాశుపత యాగం నిర్వహించబడుతుంది. ఇదంతా కూడా ఇప్పటివరకు ఉపదేశం తీసుకున్నటువంటి పదిహేను వేలకు పైగా ఉన్నటువంటి యొక్క ఉపదేశ పరులు, ఉపదేశ దీక్షాపరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా శుభ ఆహ్వానం ఏమంటే, మీరు ఇప్పటివరకు జపం చేసినటువంటి యొక్క మంత్రాలన్నింటినీ కూడా ఆ కాలభైరవ జయంతి రోజున మీరు స్వయంగా కూర్చొని హోమం చేసుకొని పునశ్చరణ మహాహోమం చేసుకునేటటువంటి సదవకాశం మీ అందరికీ కల్పించబడింది. మీరు ఆ రోజున తీసుకున్నటువంటి దీక్షలో మీకు ఇచ్చినటువంటి వస్త్రాలు రుద్రాక్షమాల చేతబోని వస్త్రాలు ధరించి ఈ యొక్క యాగంలో మీరు తప్పకుండా పాల్గొనండి. మీరు ఎలాంటి రుసుము లేకుండా ఈ యొక్క యాగంలో పాల్గొని ఆ యొక్క మంత్రాన్ని జపించి ఆ యొక్క మంత్రంతో హోమం చేసి మీ యొక్క కోరికలను, మీ యొక్క గురుభక్తిని కూడా చాటుకోండి. మీ యొక్క జీవితంలో మీరు ఏ ఏ లక్ష్యాల కోసం ఈ యొక్క ఉపదేశం తీసుకున్నారో వాటిని పూర్తిగా ఫలించుకునేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశము మీకు కాలభైరవ జయంతి రోజున ఇవ్వబడింది. ఈ పునశ్చరణ హోమంలో ఉపదేశం తీసుకున్న భక్తులందరూ కూడా తప్పకుండా పాల్గొని మీ జీవితాలను ఉద్ధరించుకోండి. మీ కుటుంబంలో మీకున్నటువంటి కోరికలన్నింటిని కూడా నెరవేర్చుకునేటటువంటి మహాపర్వదినం. అలాగే ప్రపంచంలోనే మొట్టమొదటి క్షేత్రం లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం మనకు రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి తొమ్మిది అడుగుల కల్పవృక్ష కాలభైరవ లింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవితో కుబేరుడితో పాటు స్వర్ణాకర్షణ భైరవ స్వామి ప్రతి ఆదివారము అష్టమి అమావాస్య రోజుల్లో మాత్రమే స్వామివారి యొక్క దర్శనం ఉంటుంది. మీరు మీ స్వహస్తాలతో స్వామివారికి స్వయంగా తాకుతూ అభిషేకం చేసుకుని ధూపహారతి దీపహారతి ఇచ్చుకునేటటువంటి అద్భుతమైనటువంటి వాయు ప్రాణ ప్రతిష్ఠ. కాశీలో ఏ విధంగా అయితే ప్రాణ ప్రతిష్ఠ జరిగి మనందరము కులము మతము అనే భేదము లేకుండా స్వయంగా అభిషేకము ఆరాధన చేసుకుంటామో అటువంటి ప్రత్యక్ష జరిగినటువంటి మహాపుణ్యక్షేత్రం రాజమండ్రిలో ఉన్నటువంటి స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం. ఈ స్వామివారిని దర్శించుకున్న భక్తులందరికీ కూడా డబ్బులను, ప్రపంచంలో డబ్బులను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ఏకైక మహాక్షేత్రం ఈ స్వామివారి యొక్క క్షేత్రము. మీరు కోరినటువంటి కోరికలు వెంటనే ఫలించి కొన్ని లక్షల మంది జీవితాల్లో అద్భుతమైన యోగాన్ని కలిగించిన క్షేత్రం. మీకు వీలైనప్పుడు తప్పకుండా స్వామివారిని దర్శించండి. సంవత్సరంలో ఒక్కసారి తప్పకుండా దర్శించి అక్కడ ఇచ్చే నాణాలు తప్పకుండా తీసుకొని మీ గృహంలో పెట్టండి. ఎటువంటి అప్పుల బాధలైనా ఆర్థిక బాధలైనా పూర్తిగా పోయే అవకాశం ఉంటుంది. మన kalabhairava guru YouTube channel subscribe చేయండి. మీ అందరికీ శుభం కలుగుగాక.